అర్థం చేసుకొని మా యొక్క చూసి మా కోసం ఆలోచించి రావాలి. మీరు పై అధికారులు దేనుకున్నారు సార్? మీరు పై అధికారులు దేనుకున్నారు మా కోసం ఆలోచించకుండా ఉంటే?
అలా పద మేడం, అలాగే మేడం. ఐదు నెలలు అయింది బోర్ తవ్వించారు.
ఐదు నెలల
అటు పద పద పద, అలా వీడియో తీ. బోర్ చూపించు, బోర్ చూపించండి, బోర్ చూపించండి.
ఐదు నెలలు అవుతుంది, ఐదు నెలలు అవుతుంది సార్. మా మంచి నీళ్ళ కోసం మీరు అసలు రావట్లేదు, స్పందించట్లేదు మా కోసము, మా కోసం ఆలోచించట్లేదు సారు.
అలాగే బోర్ చూపించు, బోర్ చూపించు. బోర్ ఇదిగో చూడండి సార్, ఇది
బోర్ తవ్వేసి ఐదు నెలలు అయిపోతుంది.
ఇదిగో సార్ బోర్ చూడండి,
బోర్ కూడా చూడండి సారు, ఇప్పుడు దాకా ఐదు నెలలు అయిపోతుంది. నెల రోజుల్లో చేస్తామన్నారు.
ఉసురు ఉసురు
ఇదిగో మన బోరు ఇప్పటిదాకా ఐదు నెలలు అవుతుంది, ఏ అధికారులు స్పందించట్లేదు.
ఇదిగో ఐదు నెలలు అయిపోతుంది, బురద నీళ్ళు తాగుతున్నాం మేము. బురద నీళ్ళు రోజు తాగుతాము.
సార్ ఇదిగో సార్ మా బోరు ఐదు నెలలు అయిపోతుంది
ఇదిగో
దగ్గర వెళ్ళు.
సార్, ఇప్పటి వరకు బోర్ తవ్వేసి.
ఎవరు బోర ఏటైంది ఇప్పుడు దాకా స్పందించట్లేదు ఎవరు?
ఐదు ఆరు వాయిదాలు కూడా ఇచ్చాం సార్, చేస్తామని చెయ్యట్లేదు. మంచి నీళ్లు తీసుకెళ్లి నుయ్యి దగ్గర కూడా చూపెట్టలేదు సార్.
చాలా నీళ్ళు తోడుకోవడానికి అసలు అవ్వట్లేదు సార్.
జలుబు దగ్గు జ్వరాలు వచ్చేస్తుంది.
అరలు మొత్తం దిగిపోయింది, అరలు మొత్తం దిగిపోయింది.
మంచి నీళ్ళు అదే తాగడానికి కూడా నీళ్ళు లేక గడ్డ నీళ్ళు తాగితే జలుబులు దగ్గులు పట్టేస్తుంది సార్.
మంచి
మా చిన్న పిల్లలు చాలా జ్వరం ఇబ్బందులు వచ్చేస్తుంది. అసలు వాటర్ నుయ్యిలో లేక బయట బట్టలు ఉతికే నీళ్ళు తాగుతున్నాం సార్.
మేము నీళ్ళు వెళ్ళి దూకేయడానికి అవుతుంది సార్, రింగులు పడిపోతుంది. మేము నీళ్ళు నీళ్ళు తోడుకోలేకపోతున్నాం సారు.
బట్టలు ఉతికే నీళ్ళు తాగామంటే జలుబులు దగ్గులు పట్టేస్తుంది సార్. మా బాధ ఆలోచించండి, మా పండగ వస్తుంది, మా బాధ ఆలోచించండి. మా చిన్న పిల్లలకి జలుబులు దగ్గులు పట్టేస్తుంది. బురద నీళ్ళు తాగుతున్నాం సార్, గడ్డలు ఒయ్యాలది బురద నీళ్ళు తాగుతున్నాం సార్. మీరు దయ ఉంచి మమ్మల్ని మా వాటర్ సమస్య తీర్చి మమ్మల్ని రెండు రోజుల్లో మాకు చేయవలసిందిగా కోరుకుంటున్నాం సార్.
ఇదిగో చేస్తాం, అదిగో చేస్తాం, ఇదిగో చేస్తామని ఎన్నో సమస్యలు ఉంది కానీ మాకు ముందుగా మంచినీళ్ళు సమస్య.
కావాలి రావాలి
వెళ్ళండి మరి, అక్కడ వెళ్ళండి అందరు.
రావాలి రావాలి కావాలి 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 రావాలి
సర్పంచ్ రావాలి,
కావాలి కావాలి
మంచినీళ్ళు రావాలి.
రావాలి రావాలి.
వాటర్ వాటర్ సమస్య ఉంది కాబట్టి మేమందరూ కూడా ఈ యొక్క సచివాలయం దగ్గర ధర్నా చేస్తున్నాం. దయచేసి మాకు ఈ యొక్క నీటిని సహకరించి, ఇంతకు ముందు ఇంతకు ముందు నుయ్యి ఉండేది, ఆ నుయ్యి కూడా ఇంతకు ముందు అధికారులు వచ్చారు.
మా సమస్యని చాలా.
వచ్చిన తర్వాత కూడా చూసి చూడనట్టుగా వ్యవహరించి వెళ్ళిపోయారు. రేపు ఎల్లుండు అనేసి మూడు నాలుగు వాయిదాలు అయిపోతుంది, కానీ ఇప్పుడు దాకా ఎటువంటి నీటి సమస్య తీర్చలేకపోతుంది. దయచేసి మా నుయ్యి అయితే చూడండి, లేకపోతే మా వాటర్ అయితే చూడండి. దయచేసి అందరూ కూడా మరి సహకరించండి. చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు. దయచేసి ఈ మంచినీటి సమస్యను ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు వెంటనే చేయవలసింది కోరుచున్నాం. లేకపోతే కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్ళవలసిందిగా మేమంతా మరి సిద్ధంగా ఉన్నాం. దయచేసి మీరు ఈ సచివాలయ సిబ్బంది, సర్పంచ్ అయితే ఏంటి, ఎంపీటీసీ అయితే ఏంటి, సెక్రటరీ అయితే ఏంటి, దయచేసి ఈ యొక్క మంచినీటి సమస్యని పరిష్కరించి మాకు ఎలా వేళలా వాటరు సదుపాయం చేయవలసిందిగా అందరినీ కోరుచున్నాం. దయచేసి ఈ రెండు రోజుల్లో వాటర్ లేకపోతే మాత్రం కలెక్టర్ ఆఫీస్కి మేమందరూ కూడా మా సొంత డబ్బులతో, మా సొంత కష్టంతో వెళ్ళి పోరాడతామని ధన్యవాదాలు చెప్ ధన్యవాదాలు చెప్తున్నాం.
పోరాడగలం.
కావాలి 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 కావాలి.